Hi friends, welcome to my channel. వీలైతే 4 కామెంట్లు, కుదిరితే ఒక లైక్ చేసుకోండి. సో ఓకే ఫ్రెండ్స్, ఈరోజు మీకు healthy అయిన curry ఒకటి చూపించిపోతున్నానండి. అదేంటంటే ములగాకు ఎగ్ ఫ్రై. ఇది ములమాకు ఎంత హెల్దీయో మీకు తెలిసింది కదండి. దానికోసం కావాల్సిన పదార్థాలు చూడండి. ములగాకు శుభ్రం చేసుకుని కడిగి పెట్టుకోండి. ఇలాగా కోడిగుడ్లు కొన్ని తీసుకోండి. తాలింపు కోసం తాలింపు సరుకులు రెడీ చేసి పెట్టుకోండి. స్టవ్ వెలిగించుకుని బాండి పెట్టుకుని ఆయిల్ వేసుకునండి. తాలింపులన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత ములగాకు వేసేయండి. అందులో ములగాకు వేసి దాన్ని ఆయిల్లోనే బాగా మగ్గనివ్వండి. కొంచెం నీరు వస్తుంది, ఆ నీరంతా వాటర్ అంతా పోయేదాకా బాగా దాంట్లో కుక్ చేసుకోవాలి. మనకి ఇది ప్రిపేర్ అంతా ఆయిల్లోనే బాగా మగ్గితే అండి టేస్టీ వస్తుంది. మీరు కావాలంటే నువ్వుల నూనె కూడా వేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుంది. సన్ఫ్లవర్ అయినా ఏ ఆయిల్ అయినా పర్లేదు, నువ్వుల నూనె అయితే కొంచెం టేస్టీగా ఉంటుందండి. ఇలా ఫ్రై చేసుకొని మూత పెట్టేసుకునండి. చూసారా, ఆయిల్ ఫ్రై చేసాం కదండి, కొంచెం వాటర్ వచ్చింది కదా, ఆ వాటర్ అంతా ఇంకిపోయే వరకు బాగా ఫ్రై చేయాలండి. మొత్తం డ్రై అయిపోయేదాకా, ఇలా డ్రై అయ్యేదాకా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత చిటికెడు పసుపు వేసుకొని ఒక 2 స్పూన్లు కారం వేసుకోండి. టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసుకుని ఇది కూడా కొంచెం ఆయిల్, అదే ఉప్పు కారం అదంతా పట్టేదాకా మునగాకు ఫ్రై చేసుకోండి. బాగా డ్రై అయిన తర్వాత మూత పెట్టేసండి. చూసారా, ఇలా మగ్గి బాగా డ్రై అయిపోవాలి. డ్రై అయిన తర్వాత ఇందులో మనం ఎగ్స్ ఉన్నాయి కదండి, ఈ ఎగ్స్ పొడి చేసుకుని అందులో మనం ఎన్ని ఎగ్స్ కావాలితే అన్ని ఎగ్స్ వేసుకోవచ్చు, అది మీ ఇష్టం. నేనైతే ఒక 4 ఎగ్స్ వేసుకుంటున్నాను. చూడండి, ఇలా కొంచెం బిగనిచ్చి ఇదంతా మిక్స్ అయ్యేలాగా మొత్తం కూర అంతా curry అంతా పట్టేలాగా కలుపుకోండి. ఇలా వస్తుంది చూడండి. నేనైతే తక్కువ ఎగ్స్ వేసాను కదా, కొంచెం కనిపించదు. ఏ మునగాకు ఎంత హెల్తీయో మీకు తెలుసు కదండి, ఎన్ని రకాల బెనిఫిట్స్ ఉన్నాయో. కొంతమంది తినడానికి ఇష్టమై ఉండదు, ఇలా చేసి పెడితే లొట్టలు వేసుకుంటా తింటారు, టేస్టీ టేస్టీగా ఉంటుంది. సో ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye bye.